తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. రోజువారీ ఎస్ఎస్డి టోకెన్లను మంజూరు చేస్తుండటంతో ఎక్కువ సంఖ్యలో భక్తులు తిరుమలకు చేరుకుంటున్నారు. దీంతో పాటు ముందుగానే ప్రత్యేక దర్శనం టికెట్లను బుక్ చేసుకున్న భక్తులతో పాటు కాలినడకన వచ్చి మొక్కులు చెల్లించుకునేందుకు అధిక సంఖ్యలో భక్తులు తిరుమలకు చేరుకుంటున్నారని టిటిడి అధికారులు తెలిపారు. ఈ రోజు తిరుమలలోని వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని అన్ని కంపార్ట్మెంట్లు భక్తులతో నిండిపోయాయి. దాదాపు రెండు కిలోమీటర్లకు పైగానే క్యూ లైన్ ఉంది. సర్వదర్శనం క్యూ లైన్లోకి ఉదయం టోకెన్లు లేకుండా ప్రవేశించిన భక్తులకు శ్రీవారి దర్శనం పదిహేను గంటల సమయం పడుతుందని తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు తెలిపారు. టైమ్ స్లాట్ దర్శనం భక్తులకు శ్రీవారి దర్శనం ఆరు గంటలకు పైగానే సమయం పడుతోంది. మూడు వందల రూపాయల ప్రత్యేక దర్శనం టికెట్లను కొనుగోలు చేసిన భక్తులకు శ్రీవారి దర్శనానికి ఐదు గంటల సమయం పడుతోంది. నిన్న తిరుమల శ్రీవారిని డెబ్బై ఆరు వేల ఏడు వందల డెబ్బై మూడు మంది భక్తులు దర్శించుకున్నారు. ఇరవై తొమ్మిది వేల వంద మంది భక్తులు తలనీలాలు సమర్పించుకున్నారు. తిరుమల శ్రీవారి హుండీ ఆదాయం నాలుగు పాయింట్ ఒకటి ఆరు కోట్లు వచ్చిందని టిటిడి అధికారులు తెలిపారు. తిరుమల అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి koluguri tv.